AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
శ్రీ మహాచండీ దేవిని దర్శించుకున్న ప్రముఖ వ్యాపారవేత్త కృష్ణారావు. ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకటకృష్ణారావు శ్రీ మహాచండీదేవి అవతారంలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వచ్చిన కృష్ణారావుకు చైర్మన్ వాసం నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సామినేడి కృష్ణార్జున స్వాగతం పలికి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేయించారు. వేద పండితుడు జయంతి శ్రీనివాస్ శర్మ వేద ఆశీర్వచనం ఇచ్చి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ, మన కోటనందూరు మండలం మరియు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య మరియు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని పూజించినట్లు తెలియజేశారు. మరియు ఈ కాకరాపల్లి ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఘనంగా దేవీ నవరాత్రులు నిర్వహిస్తున్న ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావుని అభినందించి అమ్మవారికి కానుకలు సమర్పించారు.
దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి. కాబట్టి మన కాకరాపల్లి గ్రామంలో 14 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారు మహాచండీ రూపంలో ఈరోజు భక్త మహాశయులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు కాకరపల్లి గ్రామంలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఆ అమ్మవారు మన ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా రక్షణగా ఉంటూ మనం కొలుచుకుంటూ పాడి పంటలు, ధనధాన్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రజలందరికీ అలాగే మా కుటుంబానికి అందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొత్తం ప్రజానికానికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మన కాకరాపల్లి గ్రామంలో దశమి సందర్భముగా ఈ రోజు 7వ రోజు జరుగుతున్నది. ఈ రోజు మహాచండీ అవతారంలో మన దుర్గాదేవి వారు అభిషేకములు, కుంకుమ పూజలు జరిగినవి. అదేవిధంగా ప్రతిరోజు కూడా వందలాది మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క దేవిని దర్శనం చేసుకుంటున్నారు. మన దుర్గాదేవి ఆశీస్సులు ప్రజలకు, బంధువులకు, మిత్రులకు, అందరి కుటుంబ సభ్యులకు కూడా ఆమె తల్లి ఆశీస్సులు ఉండాలి. ఈ జీవన మనుగడ సాగించాలంటే మన ఏదో ఒక శక్తి రూపం ఉండాలి. ఆ శక్తి రూపమే మన దుర్గాదేవి వారు. 101 శక్తి రూపాల్లో ఈ 9 నవదుర్గలకి మన పూజలు చేయడం జరుగుతున్నది. ఈ రోజు మా కాకరపల్లి గుడికి మన వెలగ కృష్ణారావు గారు వచ్చి దర్శనం చేసుకున్నారు. వారికి ఈ దుర్గాదేవి ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు సాంఘిక నాటకము ఆ ఆలోచన మారాలి అనే సాంఘిక నాటకం కూడా ఉన్నది ఈ కాకరాపల్లి గ్రామంలో. కాబట్టి ఈ సాంఘిక నాటకం మా గ్రామం నుంచి కాకుండా ఇతర గ్రామాల నుంచి ప్రజలందరూ వచ్చి విజయం చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రాప్తిరస్తు, అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు, దుర్గాంబికాదేవతా ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతి. సంపూర్ణ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. దుర్గాంబికాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దుర్గాంబికాదేవతా ప్రసాద సిద్ధిరస్తు. దుర్గాంబికాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. దుర్గాంబికాదేవతా ప్రసాద సిద్ధిరస్తు.
దగ్గర ఉండండి.